పూణీల గోత్రోద్భవస్య పేర్లు చెప్పండి.
చిలువేరు మల్లేష్ కుమార్.
చిలువేరు మల్లేష్ కుమార నామధేస్య సునీతా నామ్ని
మల్లేష్ కుమార్. సునీత. వంశీకృష్ణ.
వంశీకృష్ణ నామధేస్య
పూజ.
పూజా నామధేస్య శ్రీకాంత నామధేస్య సకుటుంబానాం తదహ నమస్కారం చేసుకోండి.
శ్రీకాంత్.
సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినః దివ్యానుగ్రహ సంపూర్ణ కరుణకటాక్షణ వీక్షణ ఫల సిద్ధ్యర్థం రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవభూతోతైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాతైషు శివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయ తవ దయా నో రుద్రమృడయా యాతే రుద్రశివాతనూరఘోరా పాపకాశిని. నీరాజనం కృత్వా అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వశర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. శ్రీ పుణ్యలింగేశ్వరः స్వామియే నమః. దివ్యమంగళకర్పూరమంగళः నీరాజనం సందర్శయామి. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. పూర్వోక్తే వంగన విశేష విశిష్టాయానాం పుణ్యతిథౌ శ్రీమాన్ శ్రీమదహం గోత్రోద్భవస్యాం పూర్ణిల గోత్రోద్భవస్య చిలువేరువంశోద్భవాయ వినయ్ కుమార దిష్టాన్ దేవతాభ్యో నమో నమః. వినయ్ కుమార నామధేయస్యాం పరలోక ప్రాప్తికర స్వర్గలోక ప్రాప్తికర యోగ్యతాః ఫలసిద్ధ్యర్థం శ్రీమన్మహాశ్రీముక్తిలోక ప్రాప్తికర యోగ్యతా ఫలసిద్ధ్యర్థం పుణ్యలింగేశ్వర స్వామిన పరమేశ్వర అనుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం అమ్మా నాన్నానాదుల పుణ్యక్షేత్ర సన్నిధితా శక్తి. శివాయ నమః. మహేశ్వరాయ నమః. శంభవే నమః. పినాకినే నమః. శేఖరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. కపర్దిన్యే నమః. నీలలోహితాయ నమః. శంకరాయ నమః. శూలపాణయ నమః. కట్వాంగినే నమః. విష్ణువల్లభాయ నమః. శ్రీవిస్తాయ నమః. అంబికానాథాయ నమః. శ్రీకంఠాయ నమః. భక్తవత్సలాయ నమః. భవాయ శర్వాయ దేవాయ నమః. దేవాయ నమః. శితికంఠాయ నమః. ఉగ్రాయ నమః. కపాలినే నమః. అంధకాసురసూధనాయ నమః. గంగాధరాయ నమః.
సమాప్తైర్సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి ఘంటానాదం శ్రావయామి. కీర్తిశేషులు చిలువేరు వినయ్ కుమార్ గారి యొక్క 4వ వర్ధంతి సందర్భంగా వారి యొక్క తండ్రి గారు సిహెచ్ మల్లేష్ కుమార్ గారు అనాథులకు అన్నదానం జరిపించుచున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యములతో పాటు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తూ కీర్తిశేషులు చిలువేరు వినయ్ కుమార్ గారు వారి యొక్క పవిత్ర ఆత్మశాంతి చేకూరాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ వారి యొక్క తండ్రి గారైనటువంటి సిహెచ్ మల్లేష్ కుమార్ గారితోటి వారి యొక్క స్వస్థముల చోటి ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతున్నది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఈ Amma Nanna Anada Ashramamలో చౌటుప్పల్కి ఈ 4 సంవత్సరాల నుంచి మా బాబు పేరు మీద అన్నదానం చేయిస్తున్నాను సార్. ఇక్కడ సేవా కార్యక్రమం చాలా బాగున్నది సార్. ఇక్కడ మా బాబు పేరు మీద అన్నదానం చేయించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
12 జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramamలో అద్భుత రీతిలో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం నిర్మితమవుతుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా భక్తులు సమర్పించిన హుండీ కానుకలతోనే అయినవారంటూ ఎవరూ లేని అనాథులకు అన్నదానం చేయడం ఈ క్షేత్ర ప్రత్యేకత. ఈ పుణ్యక్షేత్రానికి విచ్చేసి భక్తుల సౌలభ్యం కోసం రూట్ మ్యాప్ తెలియజేయడమైనది. హైదరాబాదు నుంచి వచ్చే భక్తులు LB Nagar, Ramoji film city, Kothaguda, Malkapuram, Koyyalagudem, Valigonda road మీదుగా చేరుకోవచ్చు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుంచి వచ్చే భక్తులు భువనగిరి, నాగిరెడ్డిపల్లి, వలిగొండ, నాగారం మీదుగా చౌటుప్పల్కు చేరుకోవచ్చు. వరంగల్ నుంచి వచ్చే భక్తులు జనగాం, భువనగిరి మీదుగా రావచ్చు. విజయవాడ నుంచి వచ్చే భక్తులు కోదాడ, సూర్యాపేట, నకిరేకల్, చిట్యాల, పంతంగి టోల్గేట్, వలిగొండ రోడ్డు మీదుగా రావచ్చు. రాయలసీమ నుంచి వచ్చేవారు ఓర్వకల్, కర్నూల్, మహబూబ్ నగర్, షాద్నగర్, Outer ring road, Ramoji film city, Valigonda road మీదుగా ఈ పుణ్యక్షేత్రానికి చేరుకోవచ్చు. కుటుంబ సమేతంగా వచ్చి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని దర్శించుకుని పుణ్యఫలాలు పొందండి.